నిన్నటి రోజున మధ్యాహ్నం 3 గంటలకు ఆర్టీసీ కాంప్లెక్స్ గాంధీ విగ్రహం నుంచి దాబా గార్డెన్ జగదాంబ వరకు ర్యాలీ జరిగింది. ఈ ర్యాలీలో అనేక మంది క్రైస్తవ నాయకులు, పాస్టర్స్, విశ్వాసులు పాల్గొన్నారు. క్రైస్తవులపైన జరుగుతున్న దాడులు ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదు అని అనేక మందిని పాస్టర్లను కొడుతున్నారు, చంపుతున్నారు. చర్చిలపైన దాడులు జరుగుతున్నవి. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించాలి అని కోరుతున్నామన్నారు.
క్రైస్తవ మందిరాలపై జరుగుతున్న దాడులకు గాను ఈ యొక్క క్రైస్తవ మరి పరిరక్షణ ఉద్యమం ఆత్మీయ ఐక్యతతో ఈ యొక్క శాంతి ర్యాలీని ఏర్పాటు చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే క్రైస్తవుల మీద జరుగుతున్న దాడులకు గాను ఏ ప్రభుత్వం అయినా సరే, మరి ఇక్కడ ఏ ప్రభుత్వం ఉన్నా, మరి ఆంధ్రప్రదేశ్లో కానీ, మరి అలాగే భారతదేశంలో కానీ, తెలంగాణలో కానీ, ఇక భారతదేశ వ్యాప్తంగా ఉన్న ప్రతి ప్రభుత్వం కూడా భారతదేశంలో ఉన్న క్రైస్తవులకి పరిరక్షణగా చట్టాన్ని తీసుకురావాలన్నది మా ముఖ్య డిమాండ్. ఇది మా అందరికీ కూడా రక్షణ కావాలి. భారతదేశంలో ఉన్న క్రైస్తవ్యానికి మరి రక్షించే బాధ్యత ప్రభుత్వాలు తీసుకోవాలనే ఉద్దేశంతో ఈ యొక్క పరిరక్షణ ఉద్యమాన్ని, క్రైస్తవ హక్కుల పరిరక్షణ ఉద్యమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందుకే ఈ యొక్క మీడియా మిత్రులు కానీ ఇక్కడ ఉన్న అందరూ కూడా సమావేశం అవడం జరిగింది. కాబట్టి మరి ఏ ప్రభుత్వాలైనా సరే క్రైస్తవుల మీద జరుగుతున్న దాడులకు గాను ఖచ్చితంగా మరి స్పందించి మాకు ఒక చట్టాన్ని తీసుకురావాలన్నదే మా యొక్క డిమాండ్, ముఖ్య డిమాండ్. ఇకపోతే ఇక్కడ ఎన్ని సంవత్సరాలైనా సరే క్రైస్తవులు పట్టించుకోకుండా ఉంటున్నారు కాబట్టి ఈరోజు రోడ్డు ఎక్కడం జరిగింది. మరి క్రైస్తవుల ఆస్తులు రక్షించలేక, క్రైస్తవ స్త్రీలకి గౌరవం లేక, క్రైస్తవుల మీద తిరుగుబాటు చేస్తూ ఒక సువార్తికుడు స్వతంత్రంగా సువార్త చేసుకోలేక, ఆర్టికల్ 25, 26 మీరు అడిగారు కదా ఇందాకలా, 25, 26 మరి జరగడం లేదు కనుక, ఇక్కడ పాటించడం లేదు కనుక, ప్రభుత్వాలు దాన్ని పట్టించుకోవట్లేదు కనుక, ఇక ఆర్టికల్నే పట్టించుకోకపోతే ఇక మమ్మల్ని పట్టించుకుంటారు. కాబట్టి మాకు ఒక చట్టాన్ని చేయాలనే డిమాండ్తో ఈ రోజు ఈ యొక్క శాంతి ర్యాలీని ఏర్పాటు చేయడం జరిగింది. ఇందు మూలంగా అందరూ దయతో స్పందించి ఈ యొక్క మరి ఈ కార్యక్రమాన్ని, వాయిస్ని అందరికీ వినిపిస్తారని సదరు మీడియా సోదరులందరికీ కూడా వినయపూర్వకంగా, సహృదయంగా మరి నేను విన్నవిస్తూ ఉన్నాను. మరి thank you మీ అందరూ వచ్చినందుకు. ఇంకా మీరు యొక్క కవరింగ్ చేస్తే ఈ ర్యాలీని కూడా కవర్ చేసి తీస్తారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మరి చట్టం అయితే మాకు ఖచ్చితంగా తీసుకురావాలి. ఈ ఉద్యమం, మీకు ఒక మాట, ఈ ఉద్యమం ఇక్కడితో ఆగిపోదు, ఈ ర్యాలీ ఇక్కడితో ఆగిపోదు. రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు భారతదేశంలో ఉన్న ప్రతి క్రైస్తవుడికి కూడా ఇది చేరుతుంది. ఖచ్చితంగా పార్లమెంట్లో కానీ లేదంటే లోక్సభలో కానీ ఖచ్చితంగా ఏం తేవాలంటే ఈ యొక్క బిల్లుని ప్రవేశపెట్టే వరకు మేమందరూ కలిసికట్టుగా ఈ ఉద్యమాలు, ఈ యొక్క పోరాటం శాంతియుతంగా కొనసాగిస్తామని మేము తెలియజేస్తూ, మరి దేవుడు ఈ భారతదేశాన్ని దీవించాలని, అందరూ కలిసికట్టుగా భిన్నత్వంలో ఏకత్వం కలిగి ఈ దేశము చిన్న భిన్నం అవ్వకుండా, మొక్కలు అవ్వకుండా క్రైస్తవులు కూడా అందులో భాగం చేసి మాకు కూడా ఒక చట్టంగా మమ్మల్ని పరిరక్షించే చట్టాలు తీసుకురావాలని మేము కోరుకుంటూ ఇదే మా డిమాండ్. Thank you.
ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే సందర్భంగా రెయిన్బో చిల్డ్రన్స్ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఈ రోజు ఉదయం ఆర్కే బీచ్ దగ్గర ఉదయం 6 గంటల నుంచి 7 గంటల వరకు "Let's walk to inspire inclusion" అనే కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జీవీఎంసీ కమిషనర్ సాయికాంత్ వర్మ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కమిషనర్ మాట్లాడుతూ మహిళలు దేశానికి ఎంతో ఆదర్శనమని, ప్రతి మహిళ ప్రత్యేకంగా రాణిస్తున్నారని అన్నారు.
Folk in the entire city. నగర ప్రజలందరికీ కూడా ముందుగా ఇంటర్నేషనల్ విమెన్స్ డే తెలియజేసుకుంటున్నాను. I think this is a very, very important age that we are all living in అండి. I think this is the age where this gender discrimination or discrimination on other means ఇవన్నీ కూడా అధిగమించి we are moving towards a very equitable and inclusive society today. And I believe మనం ఒక 10 ఏళ్ల తర్వాత లేదా 15 ఏళ్ల తర్వాత equal for all women and men, అందరికీ కూడా సమానమైన హక్కులు, సమానమైన ఆపర్చునిటీస్ అన్నీ కూడా వస్తాయి. I think మనం ఇప్పుడు ఆ స్టేజ్లో ఉన్నాము అని నేను భావిస్తున్నానండి. And today where women are not excelling, in fact చాలామంది మగవాళ్ళని కూడా దాటి మన స్త్రీలు అనేవారు ముందుకు వెళ్ళిపోతున్నారండి అన్ని రంగాల్లోనూ. So I think that's a great, we've come a long way, and మన ముందు కూడా ఒక ఈక్వల్ ఆపర్చునిటీ, ఇంక్లూజివ్ సొసైటీ వైపు మనము అడుగులు ముందుకు వేస్తామని ఆశిస్తున్నాను. And at the same time, GVMC Corporation, we are all committed towards having a very equitable society. అందరికీ కూడా ఈక్వల్ ఆపర్చునిటీస్ కలిగించాలి. All facilities that we are developing, all amenities that we are developing, we are trying to cater to the needs of the women. ఈ మధ్య కాలంలో రీసెంట్లీ ఒక రెండు we have, as an experiment, we launched a mobile pink toilet, అంటే బ్రెస్ట్ ఫీడింగ్ రూమ్ కానీ, అంతేకాకుండా అన్ని వసతులు ఆ యొక్క మొబైల్ టాయిలెట్లో ఉండేటట్టు, వెదర్ డిస్పెన్సింగ్ అంటే మన శానిటరీ ప్యాడ్స్ డిస్పెన్సింగ్ యూనిట్ కానీ, ఇవన్నీ కూడా కలిపి we recently launched it. And in GVMC also మనం ఇప్పుడు ఏర్పాటు చేస్తున్న ఫెసిలిటీస్ అన్నిటిలో కూడా మహిళలకు ఫ్రెండ్లీగా ఉండే విధంగా పార్కులు కానీ, ఇతర అమ్యూనిటీస్ కానీ, స్ట్రీట్స్ కొని we are also going to have the first all women park also. దాన్ని ఈరోజు మన సిటీలో ఫౌండేషన్ స్టోన్ కూడా ఈరోజు మన మేయర్ గారి చేతుల మీదుగా చేయబోతున్నాము. అండ్ అంతేకాకుండా I think రాబోయే కాలంలో, in the future, I would like to see our country As a leading pioneer in how to provide equal opportunity to all men and women, అందరికీ ఈక్వల్ ఆపర్చునిటీ, అందరినీ కూడా ఇంక్లూడ్ చేసుకుంటూ వెళ్ళే ఒక మోడల్, ఐడియల్ దేశంగా మన దేశం ఎదుగుతోంది. I think we should all be proud and happy to be a part of this journey of this great country. And I thank each and every one for your great contribution, and I wish you all once again a very happy International Women's Day అండి.
తమ ప్రభుత్వం ఏర్పడిన మొదటి 100 రోజుల్లో టిడ్కో ఇల్లు పూర్తి చేసి లబ్ధిదారులతో గృహప్రవేశం చేయిస్తామని నారా లోకేష్ తెలిపారు.
నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఆనాడు వేదిక మీద పెద్దలందరూ శాసనసభ్యులుగా ఉండే కరువు తీవ్రంగా ఉందని చెప్తే ఏకంగా ఒకే ఒక సంవత్సరంలో 2000 కోట్ల రూపాయలు ఇన్పుట్ సబ్సిడీ కూడా ఇచ్చిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. కానీ మీరేం చేశారు? పాలిచ్చే ఆవు వద్దని తన్నే దున్నపోతు ప్రభుత్వాన్ని గెలిపించారు. రాయలసీమ రైతులకి జీవనాడిగా ఉన్న డ్రిప్ ఇరిగేషన్ ని ప్రభుత్వం రద్దు చేసింది. అంతేకాదు, జగన్ ఒక దరిద్రపు పాదం అడుగు పెట్టిన దగ్గర నుంచి చూసాం, ఎప్పుడు రాని విధంగా 30 సంవత్సరాల్లో రాని విధంగా ఈ రోజు మనకు కరువు వచ్చింది. కనీసం తాగునీరు కూడా ఈ ప్రభుత్వం అందించే పరిస్థితి లేదు. ఇక్కడున్న రైతాంగాన్ని అడుగుతున్నా, ఇన్పుట్ సబ్సిడీ ద్వారా ఒక్క రూపాయిని ఈ ప్రభుత్వం మనకి సాయం చేసిందా? చేసిందా? లేదు. అంతేకాదు, ఆనాడు పట్టు రైతులకి అనేక సంక్షేమ కార్యక్రమాలు మనం చేశాం. ఈ రోజు అదే పట్టు రైతుల్ని ఏకంగా మెడబట్టి బయటికి గెంటేసింది ఈ ప్రభుత్వం. తెలుగుదేశం పార్టీ హయాంలో 15 లక్షల ఎకరాల్లో ఏకంగా వేరుశెనగ పంటేస్తే ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత అది 3 లక్షలకు పడిపోయే పరిస్థితి మనందరం చూస్తున్నాం. ఎన్నికల ముందల పెద్ద పెద్ద మాటలు చెప్పాడు. 3000 కోట్ల రూపాయలతో ధరల స్థిరీకరణ నిధి ఏర్పాటు చేస్తున్నాడు. గత 5 సంవత్సరాలుగా ఒక్క రూపాయి కూడా ఈరోజు ఈ ప్రభుత్వం ఖర్చు పెట్టలేదు. హంద్రీనీవా ప్రాజెక్ట్ పూర్తి చేస్తున్నారు, ఒక తట్ట మట్టి ఎత్తలేదు. హెచ్ఎల్సి ఆధునీకరణ చేస్తున్నారు, ఒక సిమెంట్ బస్తా వేయలేదు. ఏకంగా తెలుగుదేశం పార్టీ హయాంలో ప్రారంభించిన జీడిపల్లి పేరూరు ఎత్తిపోతుల పథకానికి మళ్ళీ శిలాఫలకం వేశారు తప్ప అక్కడ కనీసం 1 కోటి రూపాయలు కూడా ఈ ప్రభుత్వం ఖర్చు పెట్టలేదు. ఇప్పుడు చూస్తున్నా ఊరూరు ఒక శిలాఫలకం కనపడుతుంది, కానీ ఎక్కడ పనులు అవలేదు. అవి జగన్ దిష్టి బొమ్మల్లాగానే మిగిలిపోతాయని ఈ సభాముఖంగా తెలుపుతున్నాం. ఇంకా మన నియోజకవర్గానికి వచ్చేగల కదిరి నరసింహస్వామి ఆలయం ఉన్న పుణ్యభూమి ఈ కదిరి నియోజకవర్గం. కదిరి ప్రజల జోషే వేరు.
2014 నుంచి 2019 వరకు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంతో ఇక్కడున్న చాంద్ బాషా గారు, ఇంకొక పక్కన ప్రసాద్ గారు కలిసి 1200 కోట్ల రూపాయలతో నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశాం. షాదీ మహల్ కానివ్వండి, కమ్యూనిటీ భవనాలు కానివ్వండి, ఇండోర్ స్టేడియం కానివ్వండి, ఏకంగా ఇక్కడనే ఉర్దూ యూనివర్సిటీ కూడా శాంక్షన్ చేసింది మన ప్రభుత్వం. డ్యాములు కట్టాం, బస్ స్టాండ్లు ఏర్పాటు చేశాం. అడిగిన మేరకు సీసీ రోడ్లు, బీటీ రోడ్లు, సాగు తాగునీటి పథకాలు ఆనాడు చేసిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. జగన్ పాదయాత్రలో వచ్చాడు, మనకి హామీలు ఇచ్చారు. అన్ని మళ్ళీ మీకు గుర్తు చేస్తున్నా. మొదటి హామీ భూగర్భ డ్రైనేజ్ ఏర్పాటు చేస్తున్నాడు, చేశాడా? లేదు. ఎంఎస్ఎంఈ ఇండస్ట్రీని తీసుకొస్తాన్నాడు, కనీసం ఒక్క పరిశ్రమ తీసుకొచ్చాడా? లేదు. ఏకంగా గవర్నమెంట్ హాస్పిటల్ని సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్గా తీర్చిదిద్దా అన్నాడు, తీర్చిదిద్దాడా? లేదు. ఏనాడైనా ఇక్కడున్న శాసనసభ్యుడు అడిగాడా? ఏనాడైనా ఇక్కడున్న శాసనసభ్యుడు కదిరి నియోజకవర్గం ప్రజల తరపున పోరాడా, మాట్లాడా అని అడుగుతున్నా. ఇక్కడున్న శాసనసభ్యుడు అవినీతిలో మటుకు సిద్ధహస్తుడండి. పక్కనున్న ఎమ్మెల్యేలతో పోటీ పడుతున్నాడు. అక్కడ పుట్టపర్తి ఎమ్మెల్యేనే అవినీతికి కింగ్ అంటే ఇక్కడున్న ఎమ్మెల్యే కూడా పోటీ పడుతున్నారు. మనందరం చూసాం, ఏకంగా సోలార్ పార్క్ లో పనిచేస్తున్న అనేక ఏజెన్సీల నుంచి 8 కోట్ల రూపాయలు వసూలు చేశాడు. అంతేకాదు, ఏకంగా ఈ నియోజకవర్గంలో ఏమైనా అభివృద్ధి పనులు జరగాలంటే ఆయన కంపెనీలకే ఇవ్వాలా. ఇంకో పక్కన రింగ్ రోడ్ పనులు పూర్తి చేయకుండా డబ్బులు ఈరోజు విత్డ్రా చేసే పరిస్థితి మనందరం చూస్తున్నాం. ఇంకా కదిరి నరసింహస్వామి దగ్గర కూడా డబ్బులు దొబ్బేశాడు ఇక్కడున్న శాసనసభ్యుడు. ఆ సిద్ధాస్తుడు చెప్తున్నా, కదిరి నరసింహస్వామితో పెట్టుకున్న స్వామి నీ పని గోవిందా గోవిందా.
నీ సొంత చెల్లి వైఎస్ షర్మిల నీ పాలనను చీకొట్టింది. నమ్మించి నట్టెట్ట ముంచడంలో నువ్వెంత ఘనుడివో రాష్ట్రమంతటా కాళ్లకు చక్రాలు కట్టుకుని తిరుగుతూ చెబుతుంది.
అంటే ఇంకో సొంత చెల్లి, ఇంకో చెల్లి ఉంది. తండ్రి చనిపోయిన తర్వాత చంపేసిన తర్వాత, తండ్రిని చంపేసిన తర్వాత న్యాయం కావాలని అన్నయ్య దగ్గరికి వెళ్తే న్యాయం దొరుకుతుందేమో అని ఇన్ని రోజులు వెయిట్ చేసి హత్య చేసిన వాళ్ళని నువ్వు కాపాడుతున్నావని ఒకే ఒక బాధతో బయటకు వచ్చి హత్యలు చేయించిన నా అన్న జగన్మోహన్ రెడ్డికి ఎవడూ కూడా ఓటేయొద్దు అని సాక్షాత్తు నీ ఇంకో చెల్లి మాట్లాడుతుంది బయటకు వచ్చి. అటువంటిది నువ్వు ఈరోజు అక్క చెల్లెమ్మల్ని ఉద్ధరించేస్తానని మాట్లాడుతున్నావు. అసలు ఏ రకంగా ఉద్ధరించాను నువ్వు అనుకుంటున్నావు జగన్మోహన్ రెడ్డి? ఈరోజు సుమారుగా మద్యపాన నిషేధం చేసిన తర్వాతనే నేను అడుగుతాను అని చెప్పిన నువ్వు ఈరోజు మద్యపాన నిషేధం దేవుడి పక్కన పెడితే కల్తీ మద్యాల వల్ల సుమారుగా ఈ 33 లక్షల మంది అనారోగ్య పాలవ్వటం, కొన్ని వందల మంది ఈరోజు చావుకి కారణమయ్యి చాలామంది ఆడబిడ్డల మాంగళ్యాలు తెగిపోతూ ఉంటే అటువంటి వ్యవహారంలో నువ్వు ఈరోజు ఏ నిర్ణయం తీసుకున్నావని ఈరోజు మహిళల సాధికారత గురించి, మహిళా దినోత్సవం గురించి నువ్వు మాట్లాడుతున్నావు. ఇంకొకటి ముఖ్యంగా మద్యపాన నిషేధం చేయడం పక్కన పెడితే మద్యం మీద మా వాళ్ళు ఇంతమంది తాగుతున్నారు అని చెప్పి మహిళల తాలిబొట్లను తాకట్టు పెట్టి 15 సంవత్సరాలకి 25,000 కోట్లు నువ్వు తీసుకొచ్చి ఈరోజు నువ్వు ప్రజాధనాన్ని లూటీ చేస్తున్నావంటే దీన్ని ఏ రకంగా ఈరోజు నువ్వు ఆడబిడ్డల్ని నువ్వు రక్షిస్తావంటే ఎవడు నమ్ముతాడు? ఈరోజు ఎప్పుడో పెట్టావు దిశ చట్టం అని, అది పకోడీ పొట్లాలు చుట్టుకోవడానికి కూడా పనికిరావట్లేదు ఆ చట్టం తాలూకా కాగితాలు ఈరోజు. అది కాస్త పోయింది దిశ యాప్ అన్నావు. ఈరోజు దిశ యాప్ కానీ దిశ చట్టం కానీ నిబద్ధత లేని ఒక ఎందుకు పనికిరాని చెత్త కుప్పల్లా తయారైనవి తప్పించి ఈరోజు వీటి ద్వారా ఒక్క ఆడబిడ్డనైనా రక్షించిన పాపాన్ని పోయారా మీరు? సుమారుగా ఈ 5 సంవత్సరాల కాలంలో 2 లక్షల మందికి పైగా ఆడబిడ్డల్ని అబ్యూజ్ చేసిన కేసుల్లో నమోదైనవి అంటే ఒక్కసారి నిన్ను నువ్వు ఏ రకంగా అర్థంలో చూసుకొని నీ మీద నువ్వే ఉమ్మేసుకోవాలి నా బతుకు చెడాని. ఎందుకో తెలుసా? ఇంతమంది ఆడబిడ్డలు రోడ్డు మీదకి వచ్చి అఘాయిత్యాలు పాలవుతుంటే, అక్రమాలకు పాలవుతూ ఉంటే, అన్యాయాలకు గురవుతూ ఉంటే, హత్యలకు గురవుతూ ఉంటే, అత్యాచారాలకు గురవుతూ ఉంటే మళ్ళా బయటకు వచ్చి సిగ్గు లేకుండా పరదాల మాటన పోలీసుల మాటన కూర్చొని అక్క చెల్లెములు అక్క చెల్లెములు నా అక్క చెల్లెములు అని మాట్లాడడానికి నీకు సిగ్గు అనిపించట్లేదు. కానీ ఆ పదాలు వింటుంటేనే మాకు ఒళ్ళు గగ్గి పుడుస్తుంది. ఈరోజు ఈ రోజుకి కూడా దాని గురించి మాట్లాడు. తినడానికి తినే వస్తువుల్ని కూడా విపరీతంగా రేట్లు పెంచేసి అమ్మఒడి ఇస్తున్నాను కదా ఎవరి కోసం కొనుక్కోరు, చేయూత ఇస్తున్నాను కదా ఎవరి కోసం వాళ్ళు కొనుక్కోరు అని చెప్పి నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా పెంచేసి ఒక సామాన్య మహిళ తాలూకా మానసిక స్థితి మీద నువ్వు దెబ్బ కొడుతున్నావు. ఈరోజు ఆ బిడ్డలకి కనీసం చేసుకోవడానికి వాళ్ళకి కావలసింది వండి పెట్టలేక ఇబ్బందులు పడిపోతున్న పరిస్థితి. భవన నిర్మాణ కార్మికులు పొట్టగొట్టవు. ఆఖరికి నీ సేవ చేసుకునే అంగన్వాడీల ఆశా కార్యకర్తలు కూడా రోడ్డు మీదకి వస్తే వాళ్ళు లాఠీలు పెట్టి కొట్టించావు. నువ్వు మహిళా దినోత్సవం గురించి అదేవిధంగా మహిళా సాధికారత గురించి మాట్లాడతావు. అమరావతి రాజధాని మహిళా రైతుల్ని పోలీసులు బూటుకాలతో తన్నిన రోజు కానీ, అమరావతి మహిళా రైతుల గురించి సోషల్ మీడియాలో నోటికొచ్చినట్టు మాట్లాడడం గురించి కానీ ఏ ఒక్కరోజు బయటకు వచ్చి స్పందించిన నువ్వు ఈరోజు మహిళల గురించి మాట్లాడే అర్హత ఉందా అని నేను అడుగుతున్నాను. ఈరోజు ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఈరోజు. ఎందుకనంటే సుమారుగా ఇంకొక విషయం, మహిళల పేరు మీదే నేను ఇల్లు ఇస్తున్నాను, మహిళల పేరు మీద సెంటు స్థలం ఇస్తున్నాను అన్నాడు. అరే సెంటు స్థలం మహిళల పేరు మీద ఇస్తానని చెప్పి ఈ రోజుకి కూడా ఇల్లులు కట్టక వాళ్ళు అప్పుల పాలు చేసిందే కాకుండా ఓటీఎస్ పేర్లు చెప్పుకొని సుమారుగా ఈ 10,000 నుంచి 30,000 వరకు లూటీలు చేశారు మీ నాయకులు. ఈరోజు నువ్వు కూడా బయటకు వచ్చి మహిళా సాధికారత గురించి, మహిళా దినోత్సవం గురించి మాట్లాడేస్తావు. ఒక్కసారి ఆలోచించు, చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో పుట్టబోయే బిడ్డ దగ్గర నుంచి చనిపోయి మహాప్రస్థానం ద్వారా శ్మశానంకి వెళ్ళేటంత వరకు కూడా సంక్షేమం ఉండేది. నువ్వు వచ్చిన తర్వాత నవరత్నాలని ఒక నకిలీ రత్నాల్ని, నకిలీ సాకుల్ని చూపించి అవి కూడా సరిగా చేయలేక చేతకాని దద్దమ్మలాగా బయటకు వస్తే ఎవడైనా అడుగుతాడేమో అని భయపడిపోయి పరదాలు వేసుకొని పోలీసుల మాటను కూర్చొని ఈరోజు నువ్వు చేస్తున్నావు. నేను నిన్న పాయకరావుపేట నుంచి వచ్చేటప్పుడు చూసా, అటు ఇటు బారికేడ్లు వేస్తున్నాడు హైవేకి. ఏందిరా ఈ బారికేడ్లు, ఏంటి గ్రీన్ క్లాత్ అనుకున్నా. బారికేడ్లు కాస్త ఎవడు అందులో నుంచి ఎవడు రాకుండానంట. ఆఖరికి మా నిర్వాసిత ప్రాంతాల వాళ్ళు ఎవరైనా వచ్చి రిప్రజెంటేషన్ ఇస్తారేమోనని చెప్పి ఆఖరికి కొంతమందిని హౌస్ అరెస్టులు కూడా చేయించిన పరిస్థితి ఈరోజు. అంటే ఎంత భయపడిపోయే పులివెందుల పిల్లి మైక్ పట్టుకొని చంద్రబాబు నాయుడు గారి గురించి, పవన్ కళ్యాణ్ గారి గురించి ఏకదాటిగా పాడిందే పాట పాడిందే పాట అన్నట్టుగా పాడతాడు. అతనికి నిద్రపోవడం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి గురించి, పవన్ కళ్యాణ్ గారి పెళ్ళిళ్ళ గురించి మాట్లాడకపోతే జగన్మోహన్ రెడ్డికి నిద్ర రాదట, అదొక వ్యసనం అట. మాకు అలాగే అర్థమైంది. అరే చంద్రబాబు నాయుడు గారు అన్న పేరు వింటేనే గుర్తొచ్చేవి హైటెక్ సిటీ దగ్గర మొదలు పెట్టుకుంటే, ఆఖరి తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే మహాప్రస్థానం వరకు అనేక సంక్షేమ కార్యక్రమాలే కాకుండా మన ఊర్లో మీరు అందరూ తిరిగే రోడ్లు, మనమందరం చూసే డ్రైన్లు, మనమందరం తాగే నీళ్లు, మనందరం చూసే ప్రాజెక్టులు, మనందరం వెళ్ళే బ్రిడ్జిలు, ఇవన్నీ గుర్తొస్తాయి. అదే నిన్ను చూస్తే ఏం గుర్తొస్తాయో తెలుసా? జగన్మోహన్ రెడ్డి అని టక్కుమని గుర్తొచ్చేది కోడికత్తి, గొడ్డలి, బాత్రూము. ఈ మూడిటితో పాటు మనకేం గుర్తొస్తాయి? మోసానికి పరాకాష్ట, దగాకి బ్రాండ్ అంబాసిడర్, అవినీతికి ఫస్ట్ ర్యాంక్, అక్రమాలకి పెట్టింది పేరు, హత్యలు మా ఇంట వంట అవే ఉంటాయి, కబ్జాలు మా కాస్త మా పేటెంట్ రైట్ అన్నట్టుగా మీరు వెళ్ళే పరిస్థితి ఈరోజు జగన్మోహన్ రెడ్డికి ఉండే పరిస్థితి. ఇక ఇంతకీ కూడా పోతే దోపిడీ అన్నా, గంజాయి గురించి మాట్లాడాలన్నా, డ్రగ్స్ గురించి మాట్లాడాలన్నా, ఎక్కడికి వెళ్ళినా దేని గురించి మాట్లాడాలన్నా వీటి గురించి పీక్స్లో రాష్ట్ర నెంబర్ 1 పొజిషన్లో ఉంచుతాడు. ఈ అవినీతి, దగ, మోసం, అక్రమం, హత్యలు, కబ్జాలు, దోపిడీ, గంజాయి, డ్రగ్స్, ఆడపిల్లల అక్రమ రవాణా, ఆడపిల్లల మీద హత్యలు, అత్యాచారాలు, ఇవన్నిటి గురించి ఇతగాడు ఈరోజు వచ్చి మాట్లాడతాడు. ఇతగాడికి ఇంకో షాక్, పాపం మహిళా కమిషన్ చైర్పర్సన్ రాజీనామా చేసిందట.
గిఫ్ట్ ఉమెన్స్ డేకి.
విద్యార్థుల కోసం కలలకు రెక్కల పథకం. విద్యార్థినుల ఉన్నత చదువుల కోసం కలలకు రెక్కల పథకాన్ని తీసుకొస్తున్నట్లు టీడీపీ మాజీ ఎమ్మెల్యే వంగలపూడి అనిత అన్నారు. ఆమె విశాఖ టీడీపీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ టీడీపీ జనసేన ప్రభుత్వం రాగానే ఈ స్కీమ్ను అమలు చేస్తామని అన్నారు. ఇందులో భాగంగా ప్రొఫెషనల్ కోర్సులను నేర్చుకునే వారికి ప్రభుత్వ గ్యారంటీలతో రుణాలు అందజేస్తామని అన్నారు.
ఎస్పెషల్లీ ఇంటర్మీడియట్ చదువుకున్న ఆడబిడ్డలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ కలలకు రెక్కలు కాన్సెప్ట్ కింద ఈరోజు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు ఇద్దరూ కూడా ఉమ్మడిగా ఒక కార్యాచరణకు తీసుకొచ్చారు. ఎస్పెషల్లీ దీనికి సంబంధించి మనందరం కూడా మాట్లాడుకుంటే చాలా మంది ఈరోజు జగన్మోహన్ రెడ్డి విద్యార్థుల్ని మోసం చేశాడన్న సంగతి చాలా క్లియర్గా మనకు అర్థమైంది. ఏ విధంగా మోసం చేశాడు అంటే, జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పి, ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఇస్తానని చెప్పి, ఎన్నో మందికి ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పి, లక్షల ఉద్యోగాలు ఉన్నాయి అవన్నీ నేను ఇస్తానని చెప్పి అతగాడు పాదయాత్ర చేసినప్పుడు మాట్లాడిన తర్వాత కనీసం విద్యా దీవెన అన్నాడు. ఆ విద్యా దీవెనకి కూడా సంబంధించిన డబ్బులు ఇన్ టైంలో కట్టుకోలేక ఎంసీఏలు చేసిన వాళ్ళు, ఎంబీఏలు చేసిన వాళ్ళు, బీటెక్లు చేసిన వాళ్ళు ఈ రోజుకి కూడా అక్కడ ఫీజు రియంబర్స్మెంట్ అనేది జరగక, సర్టిఫికెట్లు చేతికి రాక, ఉద్యోగాలు లేక విలవిల్లాడిపోతున్న సందర్భం మనందరికీ కూడా తెలుసు. ఇక్కడున్న చాలా మంది మహిళలు వాళ్ళ ఇంట్లో పిల్లలు కూడా బీటెక్లు కంప్లీట్ చేసుకొని ఈ రోజుకి కూడా సర్టిఫికెట్లు పొందలేకుండా ఉండే పరిస్థితి మనందరం కూడా చూస్తున్నాం. ముఖ్యంగా ఆడపిల్లల పరిస్థితి ఎలా ఉందంటే, ఇంట్లో ఉన్న సిచ్యువేషన్స్ బట్టు, ఇంట్లో ఒక దిగువ మధ్యతరగతి కుటుంబం కానీ, పేదవర్గానికి సంబంధించిన కుటుంబాల్లో కానీ ఒక తల్లి అనుకుంటది, నా కూతురు జీవితం నాకులా మారకూడదు, నా కూతుర్ని బాగా చదివించుకొని ఒక మంచి ఉద్యోగంలోకి తీసుకెళ్ళాలి అని ఆ తల్లి తండ్రి చాలా కళ్ళకంటారు. ఇంతకు ముందు సిచ్యువేషన్స్ కాదు. ఇంతకు ముందు సిచ్యువేషన్స్ ఏంటంటే, ఇంతకు ముందు ఆడబిడ్డ పుట్టగానే ఆవిడకి ఎంత కట్నం ఇవ్వాలి, లేకపోతే ఎంత ఆ అత్తారింటికి పంపించాలి, ఎవరిని ఇచ్చి పెళ్లి చేయాలి, ఈ కాన్సెప్ట్ మీద ఆలోచించిన వాళ్ళు కాస్త ఈ రోజు ఆలోచించుకునే పరిస్థితి ఎలా ఉందంటే, ఆడబిడ్డ పుట్టిన వెంటనే మనం బాగా చదివించుకోవాలి, నా జీవితంలో నా బిడ్డ జీవితం కాకూడదు, ఆ చదివించుకోవాలంటే ఎటువంటి వనరులు వాళ్ళకి సమకూర్చాలి, ఈ విషయం మీద వాళ్ళు ఆలోచన చేసుకుని చాలా మంది 10th class intermediate వరకు ఏదో రకంగా చదివించగలుగుతున్నారు. కానీ ఇంటర్మీడియట్ తర్వాత నుంచి చదివించడం అనేది నిజంగా వాళ్ళకి చాలా వాళ్ళ చేత కాక ఆ ఇంటర్మీడియట్ అయిపోయిన వెంటనే పిల్లని ఇంట్లో ఉంచుకోలేక పెళ్ళిళ్ళు చేసేసి పంపించే సందర్భం కూడా చాలా మందిని మనం చూస్తున్నాం. మనం గణాంకాలు కూడా చూసుకుంటే ఇంటర్మీడియట్ తర్వాత నుంచి చదువుకునే పిల్లలు కేవలం ప్రొఫెషనల్ కోర్సుల్లోకి వెళ్ళే పిల్లలు కానీ, ఇంటర్మీడియట్ తర్వాత ఆడపిల్లలు చదువుకునే పిల్లలు కానీ చాలా మంది డబ్బులు లేక ఇళ్లలో ఉండిపోయిన సందర్భం. అటువంటి వాళ్ళు బయటికి వెళ్ళి చదువుకునే వాళ్ళ సంఖ్య చూస్తే జస్ట్ 25% ఉంటుంది.
ఓన్లీ 25% మంది మాత్రమే ఈరోజు బయటికి వెళ్ళి డిగ్రీలు చేసైనా పీజీలు చేసైనా అంతకు మించి ఉద్యోగాలు చేయడానికి పై దేశాలకు పై రాష్ట్రాలకు వెళ్ళే వాళ్ళు వీళ్ళందరూ కలుపుకుంటే 25% మించి ఉండట్లే. అంటే ఈరోజు ఏంటంటే ఒక ఆడపిల్ల చదువు మనం చిన్నప్పుడు అందరికీ తెలుసు, పెద్ద పెద్ద అక్షరాలతో ఉండేది, ఇల్లాల చదువు ఇంటికి వెలుగు, సంథింగ్ క్యాప్షన్స్ చాలా వచ్చాయి. కానీ ఇటువంటి ఈ సిచ్యువేషన్ ఎందుకు అసలు చదువు పర్టికులర్గా ఇంటర్మీడియట్ తర్వాత పిల్లలకి అంటే ఆడపిల్లలకి ముఖ్యంగా చదువు అన్నది ఒక భద్రతనిస్తుంది, ఒక ధైర్యాన్ని ఇస్తుంది, ఒక భరోసాని ఇస్తుంది. ఆ మా చేతిలో సర్టిఫికెట్ ఉంటే వాళ్ళ అమ్మా నాన్నలు ఇచ్చిన బోల్డ్ వేల కట్నాలు, లక్షల కట్నాలు 5 నిమిషాలు అయిపోవచ్చు. కానీ వాళ్ళ చేతిలో ఒక సర్టిఫికెట్ ఉంటే వాళ్ళ సిచ్యువేషన్స్ ఎలా ఉన్నా కూడా వాళ్ళు కాళ్ళ మీద వాళ్ళు నిలబడే పరిస్థితి ఉంటుంది. అదొక ధైర్యం. ఆ ధైర్యం కల్పించడానికి ముందు చూపుతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కలలకు రెక్కలు అని ఒక మంచి కాన్సెప్ట్ ఇంకా అధికారంలోకి రాకుండానే తీసుకొచ్చారంటే ఆయన తాలూకా విజన్కి ఇది పరాకాష్ట. ఎందుకు చెప్తున్నానంటే ఆయన ప్రతిదీ కూడా రేపొద్దున నేను అధికారంలోకి వచ్చిన తర్వాత నేను ఏం చేయాలి అన్న విషయం మీద ఈ రోజు నుంచి ఆయన కసరత్తు స్టార్ట్ చేశారు. అది కూడా మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలందరికీ కూడా ముఖ్యంగా ఇంటర్మీడియట్ చదివిన తర్వాత ఉన్న యువతులందరికీ కూడా ఒక మంచి బహుమతిని అందించాలి అనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిపి ఈ కలలకు రెక్కలు అని చెప్పి ఒక మంచి కాన్సెప్ట్ తీసుకొచ్చి ఒక వెబ్సైట్ ను కూడా ఓపెన్ చేయడం జరిగింది. మెయిన్ దీని కాన్సెప్ట్ కూడా ఏంటంటే ఎవరైనా ఇంటర్మీడియట్ చదివిన తర్వాత ఆగిపోయి చదువు లేకుండా వాళ్ళు ఆగిపోకూడదు, వాళ్ళు ఫర్దర్గా చదువుకోవాలి. ఆ చదువుకోవాలంటే వాళ్ళకి ఆర్థికంగా ఉపయోగపడాలి, వాళ్ళకి ఆర్థికంగా ఏదో ఒక దన్ను ఇవ్వాలి అని ఒకే ఒక ఉద్దేశంతో ఇక్కడ చాలా క్లియర్గా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిపి చేసింది ఏంటంటే ఇంటర్మీడియట్ చదివిన తర్వాత వీళ్ళు ఏ ప్రొఫెషనల్ కోర్సులోకి వెళ్ళాలన్నా ఏ కోర్సులో దేశం మొత్తం మీద వాళ్ళ దేశం మొత్తం.